ఏలూరు నగర ప్రజలకు ఈ సంవత్సరం మంచినీటి సమస్య రాకుండా తీసుకుంటున్న చర్యల్లో భాగంగా మంగళవారం దెందులూరు సమీపంలో ఉన్న గోదావరి జలాల సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు కలిసి పరిశీలించారు. వేసవికాలం ఎండల తీవ్రత నేపథ్యంలో ఏలూరు నగరంలోని ప్రజలకు నీటి ఎద్దడి లేకుండా చూసేందుకు నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో ఫోన్ మాట్లాడి అదనంగా మరో వారం రోజులు గోదావరి నీటిని విడుదల చేసేందుకు చర్యలు తీసుకోవడం జరిగిందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ అన్నారు. ఎప్పటికప్పుడు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబుతో కలిసి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును పరిశీలించడం జరుగుతుందని ఆయన అన్నారు. అనంతరం ఏలూరు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఎటువంటి నీటి ఎద్దడి లేకుండా నగర ప్రజలకు నిరంతరం అందించేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నామని, ప్రస్తుతం ఎస్ఎస్ ట్యాంక్లో పది పాయింట్ ఎనిమిది మీటర్ల మేర నీరు ఉందని, పద్నాలుగు మీటర్ల నీరు ఉంటే ఈ సమ్మర్ గట్టెక్కినట్లేనని ఆయన అన్నారు. గోదావరి జలాలను సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు తరలించేందుకు హైస్పీడ్ మోటార్లను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఏలూరు నగర ప్రజలు నీటిని వృధా తగ్గించుకుని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో irrigation S E Nagarjuna, municipal commissioner A Bhanupratap, M E Surendrababu, ఏఈలు సాంబశివరావు, సుబ్రహ్మణ్యం, corporator Sabbana Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
అయ్యేమో ఇప్పుడు మనం ఫిఫ్టీలు నైంటీలు ఉన్నాయి కదండి, దాని తర్వాత అక్కడ వన్ ఫిఫ్టీ ఏమో డెలివరీ
పైప్ తీపిచ్చేయండి.
అంటే బాధ అనిపిస్తుంది నాకు. మీరు ఇన్ని ఇంజిన్లు పెట్టారు.
లేదు,
ఏది అసలు అక్కడ ఉండగానే చేరుకుందాం.
కొంచెం బాగా వెనక్కి.
తెల్ల మచ్చ వరకు మళ్ళీ కాలువలు ఎప్పుడు వస్తాయి సార్?
June first sir.
వచ్చేస్తాయి గ్యారంటీగా.
అంటే కొంచెం అంటే మనకు వచ్చేటప్పటికి నాలుగు రోజులు వారం పడతాయి. మళ్ళీ పని చేశాక నేను ఇమీడియట్ పని చేసేస్తా.
ఇవాళ ఏలూరుకు సంబంధించిన వాటర్ స్టోరేజ్ ట్యాంక్ని మరి గత రెండు నెలలుగా మరి వాటర్ ఇబ్బంది వస్తుందని చెప్పి ఏదైతే చెప్తున్నామో మరి అనేక పర్యాయాలు ఇక్కడ పర్యటించడం జరిగింది. మరి రైతులకి కావాలన్న ఉద్దేశంతో ఏప్రిల్ ఏడు వరకు కూడా, ఎందుకంటే ముందు ఒకటి దాకానే ఇచ్చారు రైతులకి, కానీ సరిపోవట్లేదన్న ఉద్దేశంతో ఏడు దాకా దాకా కూడా మరి రైతులు వాడుకోవడం జరిగింది. ఏడో తారీఖు నుంచే మరి ఇక్కడ ఏదైతే స్టోరేజ్ ట్యాంక్ కి అన్ని మోటార్లు కూడా, అంటే పది మోటార్లు బయట పెడతాం జరిగింది. అలాగే ఐదు మోటార్లు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన, అలాగే ఇంకో రెండు మోటార్లు డీజిల్ మోటార్లు కూడా తెప్పించడం జరిగింది. మరి కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ, అలాగే ఇరిగేషన్ ఎస్సీ గారు కానీ అందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ గత ఐదు రోజులుగా మరి రాత్రి బేవల్లో కూడా ఈ ఇంజిన్లు ఆడుతూ నీళ్లు నింపడం జరుగుతుంది. ఇప్పటికి పదకొండు మీటర్ల వరకే వాటర్ రావడం జరిగింది. పద్నాలుగు మీటర్లు వాటర్ వస్తేనే కానీ యాభై రోజులు ఏలూరు నియోజకవర్గానికి నీళ్లు సరిపోవు. మేము పదమూడు మీటర్లు ఉండగా మరి అసెంబ్లీలో మాట్లాడటం జరిగింది. కానీ మరి రైతులకి కావాలన్న ఉద్దేశంతో వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, రైతుల తర్వాతే ఎవరైనా అన్న ఉద్దేశంతో మరి అప్పుడు రైతులకి మరి వాటర్ ఇవ్వటం, ఎందుకంటే ఆ క్రాప్ పీరియడ్ లో వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళకి ఉపయోగం ఉండదు కాబట్టి ఆ క్రాప్ పీరియడ్ లో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కాలువ ఇవాళ కట్టేస్తున్నారంటే నిన్న రాత్రి మినిస్టర్ గారితో మాట్లాడటం జరిగింది. ఒక వారం రోజులు అదనంగా మరి కాలువ నిమ్మని చెప్పి కోరటం జరిగింది. దానికి కమిషనర్ గారు కూడా ఇప్పుడు కలెక్టర్ గారి ద్వారా మరి మెయిల్ కూడా పెట్టించడం జరిగింది. తప్పనిసరిగా వారం రోజులు ఇవ్వాల్సిన అవసరం, ఎందుకనంటే ఇది ప్రజలతో ముడిపడి ఉన్నది కాబట్టి మంచినీటికి తప్పనిసరిగా వారం పెంచమని చెప్పి మేము ఏలూరు నియోజకవర్గం తరఫున మీడియా ద్వారా కూడా మంత్రి గారిని కోరటం జరుగుతుంది. ఆ వారం రోజులు ఇస్తే ఏదైతే పదమూడున్నర మీటర్లు వస్తుందో దానికి అనుసంధానంగా చివరిలో ఏదైనా ఒక పావు గంట ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా ప్రజలు అనుసంధానం చేసుకుని అవన్నీ చేస్తాం జరుగుద్ది. మరి ప్రజలు కూడా ఏదైతే మరి ఈ దఫా ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల నీటి వినియోగాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి నీటిని వృధా చేయకోకుండా వాళ్ళు అదనంగా వస్తున్న నీటిని కూడా దేంట్లో అయినా స్టోరేజ్ పెట్టుకుని తెల్లారు వాడుకోవడానికి చూడవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా కార్ చేసుకోమని చెప్పి మేము జనవరి నుంచి కూడా చెప్తున్నాం. మున్సిపల్ అధికారులు కూడా అన్ని చోట్లకి వెళ్ళి వేయటం కూడా జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే లేరో వాళ్ళు కూడా కార్ కేసుకోవాలి.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఏలూరు నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారు, అట్లాగే ఇరిగేషన్ ఎస్సీ గారు, ఏలూరు నగరపాలక సంస్థ గౌరవ కమిషనర్ గారు, గౌరవ ఎంఈ గారు, అట్లాగే మేమందరం కూడా గౌరవ కార్పొరేటర్లు, మేమందరం కూడా ఈ రోజున దెందులూరులో ఉన్నటువంటి మన ఎస్ఎస్ ట్యాంకు ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది.
మరి వారం రోజుల్లో కాలువలు కట్టేసి కాలువలు మరమ్మతులు చేసేటువంటి కార్యక్రమం గౌరవ మరి ఇరిగేషన్ మినిస్టర్ గారు అట్లాగే అధికారులు చేపడుతున్నారని చెప్పేసి మన ఏలూరు శాసనసభ్యులు వారు మరి గౌరవ మినిస్టర్ గారిని రిక్వెషన్ మరి ఒక వారం పది రోజులు మాకు మంచినీళ్ళు ఎద్దడిగా ఉన్నది. ఇప్పుడు వరకు కూడా కల్టివేషన్కి నీళ్లు ఇవ్వడం జరిగింది. నాలుగు రోజుల నుంచే మేము నీళ్లు మా ట్యాంక్లోకి తోడటం జరుగుతున్నది. ఒక వారం పది రోజులు మాకు కాలువను కట్టేయకుండా మాకు నీళ్లు ఇవ్వమని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారికి అట్లాగే గౌరవ మినిస్టర్ గారికి కూడా లెటర్లు నిన్న పెట్టడం జరిగింది. మరి దానిలో భాగంగానే ఈ రోజున ఎస్సీ ఇరిగేషన్ వారిని తీసుకొని మేము ఇక్కడికి ఇన్స్పెక్షన్కి వచ్చాము. మరి ఈ సంవత్సరం అదనంగా డిసెంబరు జనవరిలో రావాల్సినటువంటి గోదావరి కెనాలు నీళ్లు రాకపోవడంతో మనకున్నటువంటి ఎస్ఎస్ ట్యాంక్ని నింపుకోలేకపోయాము. మరి ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉన్నాయి. పెరిగినటువంటి జనాభాని దృష్టిలో పెట్టుకొని మరి అదనంగా నీళ్లు లేని దాని కారణంగా మరి ఈ సంవత్సరం అదనంగా మరి ఫిఫ్టీ హెచ్పి మోటార్లు ఒక మూడు, నైంటీ హెచ్పి మోటార్లు ఒక రెండు మరి కొనుగోలు చేయడం జరిగింది. మరి అట్లాగే పది ట్వంటీ హెచ్పి మోటార్లను కూడా మరి రెంట్కి తీసుకురావడం జరిగింది. మరి అట్లాగే రెండు రోజుల క్రితమే నిన్న సాయంత్రం నిన్న సాయంత్రం కూడా మిర్యాలగూడ నుంచి ఫోర్ హండ్రెడ్ హెచ్పి మరి నీళ్లు తోడేటువంటి ఇంజిన్లు కూడా తీసుకొచ్చి ఎరక్షన్ చేయడం జరిగింది. ఒక వారం పది రోజులు కాలువలు వస్తున్నాయి అంటున్నారు. మరి ఈ రోజున పది పాయింట్ ఆరు పది పాయింట్ ఎనిమిది మధ్యలో రీడింగ్ ఉన్నది. మరి దీన్ని పద్నాలుగు పాయింట్ ఐదుకి మేము తీసుకెళ్ళగలిగితే ఈ సంవత్సరం మరి ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, కార్పొరేషన్ సంబంధించినటువంటి ప్రజలందరికీ కూడా నీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము అందించగలుగుతాము. మరి ఇరిగేషన్ వారు కూడా సహకరిస్తున్నారు. మరి అట్లాగే ప్రజలు ఎవరు కూడా నీటిని దుర్వినియోగం చేసుకోవద్దు. మరి ఎప్పుడూ లేనటువంటి ఎద్దడి ఈ సంవత్సరం వచ్చింది కాబట్టి ప్రజలు ఆచితూచి మరి నీరుని ఉపయోగించుకోవాలి. మరి అట్లాగే అనవసరంగా కార్కులు లేకుండా ఇందాక శాసనసభ్యులు వారు చెప్పినట్లుగా ట్యాపులు కాలువల్లో వదిలేయకుండా నీళ్లు వృధా చేయకుండా కార్కులు వేసుకొని నీళ్లు ఆపు ఆఫ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.